ఐదు వందల యాభై మూడు మార్కులతో ప్రభుత్వ పాఠశాలలో చదివేటటువంటి విద్యార్థుల్లో మా విద్యార్థిని ఫస్ట్ ఐదు వందల యాభై మూడు మార్కులు ఇక్కడికి రావడం జరిగింది. సార్ మా పాఠశాలకు వచ్చినప్పుడు చెప్పినాం, సార్ మా పాఠశాల విద్యార్థిని ఇట్లా ఐదు వందల యాభై మూడు మార్కులు వచ్చినాయి సార్, మండలంలో ఫస్ట్ వచ్చింది సార్ అంటే, ఏం లేదా అందరికి సన్మానం చేస్తా నేను, ఒక ప్రోగ్రాం పెడతామని చెప్పి అతి తక్కువ కాలంలోనే ఈ ప్రోగ్రాము వారు ఇనిషియేట్ చేసుకొని ఈ మునుగోడు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక విద్యా వ్యవస్థను, ప్రభుత్వ విద్యా వ్యవస్థను పటిష్టం చేయడం కోసం ఈరోజు బ్రతుకుతున్నటువంటి బ్రతుకుతున్నటువంటి ప్రభుత్వ పాఠశాలను బ్రతికించుకోవడం కోసం ఈ రాష్ట్రంలో ఒక చరిత్ర సృష్టించినటువంటి రాజగోపాల్ రెడ్డి గారికి మునుగోడు మండల ఉపాధ్యాయ వర్గం తరఫున ధన్యవాదాలు, అభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఇది మామూలు విషయం కాదు. ఒక విద్యా వ్యవస్థ కోసం ఇంత పాటుపడి అహర్నిశలు వారు చేస్తున్నటువంటి కృషి, వారి యొక్క సమీక్షలు, విద్య, వైద్యం, మద్యం ఇవన్నీ కూడా ఈ నియోజకవర్గంలోనే, ఈ రాష్ట్రంలోనే మద్యం కూడా నిషేధించినటువంటి ఘనత సాధించినటువంటి ఎమ్మెల్యే ఉన్నారంటే ఈ రాష్ట్రంలో కేవలం రాజగోపాల్ రెడ్డి గారు మాత్రమే. పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా, ఉపాధ్యాయులకు అతీతంగా ఈరోజు వారు చేస్తున్నటువంటి సేవను ఏ ఒక్కరు కూడా ప్రశంసించకుండా ఉండలేరు. ఇది అతని యొక్క గొప్పతనం. వారు చేస్తున్నటువంటి సేవా నిరతి ఏదైతే ఉందో పార్టీలకు అతీతంగా వారిని నిజంగా ఘనంగా సన్మానించాలి. ఎన్ని శాలువాలు, ఎన్ని దండాలు వేసినట్టు వారికి ఆ సన్మానం సరిపోదని నేను భావిస్తూ ఈ మునుగోడు మండల విద్యా అభివృద్ధికి వారు చేస్తున్నటువంటి కృషికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మా పాఠశాల కూడా విద్యార్థులకు కూర్చుంటే క్లాస్ రూమ్లో కూడా వచ్చి నేను పదవ తరగతి బోధిస్తున్నప్పుడు వచ్చి, సార్ ఇక్కడ విద్యార్థులు బెంచీలు లేవంటే మేము వెంటనే మా ఫౌండేషన్ తరఫున వెంటనే మీకు బెంచీలు కూడా ఇస్తానని చెప్పడం జరిగింది. అంత మాత్రమే కాదు, బోరు వాటర్ రాకపోతే దానికోసం కూడా వారు కృషి చేస్తూ ఉన్నారు. గోడ కూలిపోయింది అక్కడ సార్ ఇక్కడ ఇట్లా ఉందంటే దాన్ని కూడా ఇనిషియేట్ తీసుకుర్రు. మేమే కాదు మీ ఉపాధ్యాయులు కూడా చేయాలి అని చెప్పాడు. మీరే ఉపాధ్యాయులు కూడా చిన్న చిన్న విషయాలను మీరు కూడా పరిష్కరించుకోవాలి గ్రామంలో ఉన్నటువంటి దాతల చేత అని చెప్పడం జరిగింది. ఆ ఉద్దేశంతోనే సార్ సహకారంతో ఈరోజు బెల్ట్ టై దాదాపు ఒక నలభై వేల రూపాయలకు మేము వారికి పిల్లలకు ఉచితంగా ఇచ్చిన మా ఉపాధ్యాయుల నుంచి. అంత మాత్రమే కాకుండా డెబ్బై వేల రూపాయలు పెట్టి పిల్లలందరికీ కూడా షూస్ కూడా రెండు వందల మంది పిల్లలకు షూస్ను సాక్స్ను కూడా సప్లై చేయడం జరిగింది. ఇంకొకటి వారు మా మీద బాధ్యత పెట్టిర్రు, ట్యూబులు ట్యూబ్లైట్లు తర్వాత ఫ్యాన్ కూడా మీరే సమకూర్చుకోవాలి అని చెప్పారు. అది కూడా చేస్తామని వారి సభాముఖంగా తెలియజేస్తూ ఉపాధ్యాయుల వంతుగా ఉపాధ్యాయులు కృషి చేస్తూ, అంత మాత్రమే కాకుండా మన యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ఉపాధ్యాయుల కోసం, పేద విద్యార్థుల కోసం వారు చేస్తున్నటువంటి కృషి చిరస్మరణీయమైందని తెలియజేస్తూ, ఇది ఎన్నటికి కూడా ఈ భూమి నశించిన వారి యొక్క సేవలు నిలిచి ఉంటాయని మరొకసారి కొనియాడుతూ వారు చేస్తున్నటువంటి సేవలకు మా ఉపాధ్యాయుల తరఫున కూడా మేము చేయూతనిస్తామని, అంత మాత్రమే కాదు ఇప్పుడు స్కూల్ అవర్ తర్వాత కూడా నేను ఇప్పుడు ఇరవై తారీఖు నుంచి సార్ వచ్చిపోయిన తర్వాత నుంచి ఇరవై తారీఖు నుంచి ఇప్పటి వరకు కూడా క్లాసులు నిర్వహిస్తూ ఉన్నాం. సాయంత్రం క్లాసులు అందరు ఉపాధ్యాయులు పోయినా కానీ నాలుగు నుంచి ఐదున్నర దాకా నేను ఇప్పుడు పిల్లలకు విద్యను అందిస్తూ నూట డెబ్బై మంది విద్యార్థులకు ఒక్కనే ఆ యొక్క విద్యార్థులకు మరి బోధన చేయడం జరుగుతూ ఉంది. ఎవరైతే చదువురాని విద్యార్థులు ఉన్నారో వారిని గుర్తించి వారికి ఆహారకా నుంచి మొత్తం నేర్పి వారిని ప్రతి విద్యార్థిని చదివే విధంగా చేయాలనేటటువంటి సార్ యొక్క ఒక ఇన్స్పిరేషన్ తో నేను కూడా ఆ విధంగా ముందుకు పోతా ఉన్నాను. ప్రతి ఉపాధ్యాయుడు కూడా ఆ విధంగా ముందుకు పోయి ఈ పాఠశాల విద్యా వ్యవస్థ కోసం, పేద విద్యార్థుల యొక్క భవిష్యత్తు కోసం మనం పనులు చేయాలని తెలియజేస్తూ నేను ఈ అవకాశం కల్పించినటువంటి మరి ఎమ్మెల్యే గారికి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.